First of all, I request super to issue proceedings, to put up proceedings, coordinating with the DRDA PD. So he'll be the nodal officer, they will be the coordinating officers. All three will be like a committee. పరిచయం చేయడం అనే దానికి వెళ్తాను, because ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో అందరికీ పరిచయం అయిన program, but divisional level, mandal level and village level not yet introduced to all of you. So మీరు అందరూ కూడా ఇది వినాలి. ఇది డెఫినెట్గా మనకి మనము సీరియస్గా తీసుకొని ప్రెస్టీజియస్గా చేయాల్సిన ప్రోగ్రామ్. Y 2025. IDY అంటే International Day of Yoga 2025. ఇది 2014వ సంవత్సరంలో మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఐక్యరాజ్య సమితికి ప్రపోజ్ చేశారు. ఫలితాలు వస్తాయని ఐక్యరాజ్య సమితికి వాళ్ళు నివేదిక ఇస్తే, ఐక్యరాజ్య సమితి దాన్ని ప్రాక్టికల్గా చూసుకొని, చేసుకొని దాన్ని యాక్సెప్ట్ చేశారు. అంతర్జాతీయంగా యోగా అనేది చాలా ఉపయోగకరమైంది, మనుషులకి వాళ్ళ డైలీ లైఫ్లో చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది, ఇది చాలా అవసరం, దీన్ని అడాప్ట్ చేసుకున్నట్టయితే ప్రజలు చాలా దాన్ని ఫలితాలు పొందుతారు అని యాక్సెప్ట్ చేసుకొని ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాగా జూన్ 21ని ప్రకటించడమే కాకుండా ప్రపంచ దేశాలన్నింటికీ కూడా విజ్ఞప్తి చేశారు. దీనిలో వాళ్ళ ప్రజలతో కూడా ఈ ప్రాక్టికల్గా దీన్ని వాళ్ళ డైలీ లైఫ్లో చేయిస్తూ ఉన్నారు. వారు కొంత ఐడియాలో నేను మీకేం చెప్పగలుగుతానంటే, చాలా వేల సంవత్సరాల క్రితమే మన మహర్షులు, అందులో ముఖ్యంగా పతంజలి మహర్షి అనేవారు ఈ యోగా అనేదాన్ని ఆయన కనుగొన్నారు. కనుగొన్న తర్వాత అనేక మంది ఆయన డిసైపుల్స్ వాళ్ళందరూ కూడా దీన్ని ఫాలో చేశారు. ఇప్పటికీ కూడా ఇది చాలా major percentage of the people దీన్ని వాళ్ళ డైలీ లైఫ్లో అడాప్ట్ చేసుకొని వాళ్ళు ఒక మంచి క్వాలిటీ లైఫ్లో జీవిస్తూ ఉన్నారు. This is కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన భారతదేశంలో ఉద్భవించినటువంటి బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రక్రియ. మన విశాఖపట్నం పట్టణంలో జరుపుకునే విధంగా ఆయనని ఇన్వైట్ చేయడం, ఒప్పించడం జరిగింది. దానికి ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగింది. మరి మనం జూన్ 21న 5 లక్షల మందితో మనం ప్రోగ్రాం చేస్తున్నాం. ఇది 1,53,000 కన్నా మూడున్నర రెట్లు ఎక్కువగా మనము 5 లక్షల మందితో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. మరి ఈ ప్రోగ్రాము ఇంత పెద్ద ఎత్తున చేస్తూ అనేకంగా ఇది గిన్నెస్ రికార్డులలో కూడా తిరగరాయబడుతుంది. ఇది ఆర్కే బీచ్ నుంచి మొదలుకొని భీమిలి బీచ్, రుషికొండ బీచ్, ఆ సాగర్ రోడ్డు, అట్లనే ఇంక్లూడింగ్ శ్రీకాకుళం బీచ్ల వరకు కూడా దీన్ని కంటిన్యూషన్గా 5 లక్షల మందితో నిర్వహించడం అనేది జరుగుతుంది. భారత ప్రధాని గారు దీనికి అధ్యక్షత వహిస్తారు. ఆయన స్పెషల్ గెస్ట్గా చీఫ్ గెస్ట్గా ఆ ప్రోగ్రామ్ని అటెండ్ చేస్తారు. మనం కర్టెన్ రైజింగ్ అనేటువంటి ప్రోగ్రామ్ని చేశాం. కర్టెన్ రైజింగ్ ప్రోగ్రామ్ అంటే ఏదైతే మనం ఫైనల్ ఈవెంట్ చేస్తామో దానికి ఒక మినీ ఈవెంట్ చేయడమే కర్టెన్ రైజింగ్ ప్రోగ్రామ్. దాదాపుగా 1500 నుంచి 2000 మందిని అక్కడికి మనం అందరినీ పిలుచుకొని, గ్యాదర్ చేసుకొని, Honourable Incharge Minister, Honourable Energy Minister, Honourable Revenue Minister and MLAs, MPs, మన జెడ్పీ చైర్పర్సన్ అందరం కూడా కలిసి అక్కడ వాళ్ళందరితో కూడా యోగా సాధన చేయించడంతో పాటు, యోగా ప్రాధాన్యతను తెలియచేయడంతో పాటు, ఆ విఐపీస్ కూడా అడ్రస్ చేస్తూ కర్టెన్ రైజింగ్ ప్రోగ్రామ్ని నిన్న మనము చాలా సక్సెస్ఫుల్గా క్లియర్ మనం చేసుకున్నాం. మరి జూన్ 21 దాకా ఏం చేస్తాము మనం అంటే, అనేక రకాల కార్యక్రమాల్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించింది. సెక్రటేరియట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ 300-300 టార్గెట్గా పెట్టుకొని వీళ్ళు చేయాలి, వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి. మరి ఈ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీరు డోర్ స్టెప్కి వెళ్ళి ఈ విధంగా యోగాలో పార్టిసిపేట్ చేస్తే మీకు హెల్త్ బాగుంటుంది, దాని గురించి మీకు రిజిస్ట్రేషన్ చేస్తే మీకు సమాచారం కూడా వస్తూ ఉంటుంది, ఇది స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి, నచ్చ చెప్పి తన పరిధిలో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్లో తను 300-300 తను రిజిస్ట్రేషన్ చేయాలి. This registration shall be completed in 4 days. 10 లక్షల మందికి యోగా ప్రాక్టీషనర్స్గా 5 డేస్ కోర్సు చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 10 లక్షల మందికి 10 లక్షలు డివైడెడ్ బై 26, 38,400 డివైడెడ్ బై 29, 13,026. ఒక్కొక్క మండల్, ఒక్కొక్క మున్సిపల్ కమిషనర్ 1326 మందిని ఈ సర్టిఫికేట్ కోర్సులో జాయిన్ చేసి 5 రోజుల కోర్సు వాళ్ళకి చేయించి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇష్యూ అయ్యేటట్టుగా నెక్స్ట్ 5 డేస్లో ఈ విధంగా వాళ్ళని ఒక రోజంతా కూడా వాళ్ళని ఐడెంటిఫై చేయడం, 1326 మంది ఎవరు అనేటువంటిది, అండ్ వాళ్ళందరికీ కూడా 5 డేస్ సర్టిఫికేట్ కోర్సు ఎక్కడెక్కడ ఎవరెవరు ఇస్తున్నారో ఐడెంటిఫై చేయడం, అవన్నీ నోడల్ ఆఫీసర్ చెప్తారు. మీకు కావాలంటే ప్రతి మండలంలో కూడా ఒక హ్యాండ్ హోల్డ్ పర్సన్ని ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని ఐడెంటిఫై చేస్తారు. అది కూడా మీరే చేస్తారు అక్కడ యోగాలో ఉన్న వాళ్ళని. సో ఆ విధంగా ఆ పర్సన్ ద్వారా వాళ్ళకి కోర్స్ ఇప్పిస్తారు 5 రోజులు. మీరు ఏదైనా ఒక స్థలాన్ని కూడా ఎంపిక చేస్తారు. ఆ ఎంపిక చేసినటువంటి స్థలంలో వాళ్లకు కోర్సు ఇస్తారు. 5 డేస్ అయిన తర్వాత సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.